హాయ్ అండి, నమస్తే. Welcome back to Sravani's Vlogs and Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లీ నువ్వులతో చిక్కీని ఎలా చేసుకోవాలో ఈజీగా చూపించబోతున్నానండి. మొదటిసారి చేసేవాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసేయచ్చు. నువ్వులు పల్లీలు వాడి బెల్లంతోనే మనం హెల్తీగా పట్టీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా పాకం రాని వాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే తినొచ్చు, హెల్త్కి చాలా మంచిది. ముందుగా దీనికోసం ప్యాన్ తీసుకొని ఒక కప్పు వరకు తెల్ల నువ్వులు తీసుకున్నాను. మీకు ఏ నువ్వులు కావాలంటే ఆ నువ్వులు తీసుకోవచ్చు. నేనైతే 1 కప్పు వరకు తీసుకున్నాను. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. మరి పూర్తిగా రంగు మారేంత వరకు వేయించకండి. కాస్త లైట్గా రంగు మారి చిట్టుపటలాడేంత వరకు వేయిస్తే సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతూ ఉంటాయి. అంతేకాకుండా నువ్వులు అనేవి చేదు కూడా వచ్చేస్తుంది. సో నిదానంగా లో ఫ్లేమ్లను పెట్టుకొని ఈ విధంగా రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసి అదే ప్యాన్లోకి 1 కప్ వరకు పల్లీలు కూడా తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్లను పెట్టుకొని వేయించుకోవాలి. నువ్వులు పల్లీలు రెండూ కలిపి నేను ఒక్కొక్క కప్పు తీసుకున్నానండి. ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకున్నాను. మీకు కావాలంటే ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అలా అయినా తీసుకోవచ్చు. ఇంక ఈ నువ్వులు పల్లీలు ప్రతి ఒక్కరి ఆరోగ్యానికి ఎంత మంచిదో ఇంకా సపరేట్గా చెప్పాల్సిన పనేమీ లేదండి. మీకు పూర్తి డీటెయిల్డ్గా హెల్త్ బెనిఫిట్స్తో పాటు అయితే ప్రీవియస్ వీడియోలో పల్లీలు నువ్వులు ఉండలు చేసేటప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఆ లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. పల్లీలు బాగా వేయించిన తర్వాత చల్లారిన తర్వాత పొట్టు తీసేసి స్ప్లిట్ చేసి నువ్వుల్లో కలిపి ఒక ప్లేట్లో వేసి రెండింటిని కూడా బాగా కలిపి పక్కన ఉంచుకోండి. ఈ పల్లీలు వేయించేటప్పుడు మధ్యలో విరిగి చేత్తో మ్యాష్ చేయగానే పొట్టు ఈజీగా రిమూవ్ అయిపోవాలి, అప్పుడే కరెక్ట్గా వేయించినట్టు. ఇప్పుడు పాకం కోసం ప్యాన్లోకి 1.5 కప్పుల వరకు బెల్లంని తీసుకుని పావు కప్పు నీళ్లు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఈ బెల్లంలో డస్ట్ ఏమైనా ఉంటే ఒకసారి వడపెట్టుకోండి. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఈ చక్కీల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, అడుగు పట్టకుండా కూడా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మధ్యలో పాకాన్ని ఒక ప్లేట్లోకి నీళ్ళు తీసుకొని అందులో వేసుకొని చెక్ చేసుకోండి. ఇలా మనకి లూజ్గా సాఫ్ట్గా బాల్ అయింది అనుకుంటే పాకం అనేది ఇంకా మనకి సరిగ్గా రాలేదని అర్థం. మరి కాసేపు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మరిగించండి. ఈలోపు ఒక ప్లెయిన్ సర్ఫేస్ ఉండే ప్లేట్కి నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసి పెట్టుకోండి. మరి కాసేపు తర్వాత ఇలా వాటర్లో మళ్ళీ వేసి చెక్ చేసి చూడగానే ఇలా కొంచెం హార్డ్గా బాల్లా అవ్వాలి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనకి ప్లేట్ కొట్టగానే ఇలా సౌండ్ రావాలి. ఒకసారి వినండి.
ఇప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. అలాగే ఇప్పుడు కలిపి పెట్టుకున్న నువ్వులు పల్లీలు వేసుకుని ఒకేసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ పాకం అంతా కూడా వీటికి పట్టేటట్టు బాగా కలుపుకొని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. వీటికి పాకం అనేది ముదురు ఉండపాకమే కాబట్టి ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా చాలా ఈజీగా చేసేస్తారు. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని నెయ్యి రాసుకునే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా వేసుకున్న తర్వాత ఒక ప్లేట్కి అడుగు భాగాన బయట వైపు నుంచి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఈ ప్లేట్తో మనం ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేయొచ్చు ఈజీగా. ఎంత వీలైతే అంత పలుచగా స్ప్రెడ్ చేసుకోండి. వేడిగా ఉండేటప్పుడే మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఒక నిమిషం అయిన తర్వాత అట్ల కాడకు కానీ చాకుకు కానీ నెయ్యిని కొద్దిగా అప్లై చేసుకొని జస్ట్ లైట్గా ఇలా మార్క్స్లా వేసుకోండి. అలా అయితే మీకు పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేస్తే పూర్తిగా గట్టి పడిపోతుంది, షేప్ అనేది కరెక్ట్గా రాదు. కాబట్టి కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే జస్ట్ లైట్గా మాత్రమే ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా కట్ చేసుకొని ఉంచుకోండి. పూర్తిగా కట్ చేసిన తర్వాత వీటిని ఒక 2-3 గంటల పాటు పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి, మనం మార్క్స్ ఎక్కడైతే పెట్టామో అక్కడ ఇలా ఈజీగా విరపగానే విరిగిపోతుంది. ఒకవేళ పూర్తిగా చల్లారిన తర్వాత మీరు కట్ చేస్తే గనక చాకును కానీ అట్ల కాడని కానీ గ్యాస్ పైన వేడి చేసుకుని అప్పుడు కట్ చేసుకోవచ్చు. ఎలా అయినా కట్ చేసుకోండి, షేప్ అనేది మీకు ఈ విధంగా కరెక్ట్గా వస్తుంది. పూర్తిగా చల్లారేంత వరకు బయట ఉంచేసి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకున్నారంటే నెల రోజుల పైనే పాడవకుండా ఉంటాయి. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు కూడా తినాల్సిన హెల్దీ chikki అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసుకోండి. Thank you for watching.